రైటర్ గా ఆల్రెడీ చాలా సినిమాల్లో ప్రూవ్ చేసుకున్నారు. రాధేశ్యామ్ సినిమా, అలాగే నేషనల్ అవార్డ్ పొందిన మహానటి సినిమాకి స్క్రీన్ రైటింగ్ రాసింది పద్మావతి గారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. అలాగే ఆల్రెడీ ఈ సినిమాకి పద్నాలుగు ఫిల్మ్ ఫెస్టివల్ సంపాదించుకొని గెలుచుకొని ఇప్పుడు మీ అందరి మనసులు గెలుచుకోవడానికి వస్తున్నారు. అందుకనే నేను ఏం చెప్పదలుచుకోలేదు. Over to this and from an women to another women, thank you very much for bringing a movie that brings peace using non violence as a weapon. Thank you very much. Over to you.
Okay. ఆ! ఇది బాగా టైం పట్టేస్తది. సో, కొంచెం ఓపికగా ఉండండి. సారీ. ఆహ్, సో, ఈ జర్నీ స్టార్ట్ అయింది. సడెన్‌గా ఒక నా ఫ్రెండ్ వెంకట్ కర్నాటి అని ఒక అబ్బాయి వచ్చి ఆహ్, జస్ట్ ఒక ఐడియా త్రో చేశాడు. ఒక చెట్టుకి, మనిషికి మధ్య ఒక లవ్ స్టోరీ ఉంటే ఎలా ఉంటుంది అని. దాన్ని పట్టుకొని ఆ ఐడియాని నేను చర్న్ చేసి ఆ అబ్బాయి వదిలేసి వెళ్ళిపోయాడు ఐడియా నా దగ్గర. నేను దాన్ని పట్టుకొని వేలాడుతూనే ఉన్నా. ఓ వన్ ఇయర్ అయింది, టూ ఇయర్స్ అయింది, రాస్తున్నాను, రాస్తూనే రాస్తూనే ఉన్నాను. అండ్ చాలా చోట్ల చెప్పాను. అందరు చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. కానీ ఒక పదిహేను ఏళ్ళ అమ్మాయి హీరో అంటే ఎవరు ఒప్పుకోవట్లేదు. సరే దీన్ని ఏదో ఒకటి చేయాలని చెప్పి సింధుకి చెప్పాను కదా. సింధు విని కంట్లో నీళ్ళు పెట్టుకొని, ఏంటి ఇంత బాగా రాసావు కదా, నేను ప్రొడ్యూస్ చేస్తా, నీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయంటే ఐదు వేలు ఆరు వేలు ఉంది దాని దగ్గర. ఈ ఒక ప్రొడ్యూసర్, నేను డైరెక్టర్ అయ్యి అయినట్టే ఈ కథ అని నేను ఇంకా స్టార్ట్ చేశాను. సరే ఏం చేస్తుందో చూద్దామని, ఏం చేస్తుందో చూద్దామంటే ఏదో అ- అమెరికాలో ఎన్ఆర్ఐస్ ఏదో వెబ్సైట్ పెట్టారు, క్రౌడ్ ఫండింగ్ వెబ్సైట్. వాళ్ళకి కాల్ చేసి ఇలా మా దగ్గర చాలా మంచి కథ ఉంది, మహానటి రైటర్ రాసింది, మీ అదృష్టం మేము మిమ్మల్ని అప్రోచ్ అవుతున్నాం ఏంటంటే చెప్పి వాళ్ళ వెబ్సైట్ లో పెట్టించింది. ఒక చిన్న వీడియో చేసి పెట్టాం. వాళ్ళు కూడా చాలా ఎక్సైట్ అయ్యారు. మేము క్రౌడ్ ఫండింగ్ చాలా సినిమాలకి సగం సగం వస్తుంది ఆర్ రాదు. ఈ వీళ్ళ దగ్గర ఉన్న చిక్ ఏంటంటే ఫుల్ వస్తేనే మాకు ఇస్తారు, ఓ రూపాయి తక్కువ వచ్చినా మొత్తం తిరిగి వెళ్ళిపోతుంది ఎవరైతే పెట్టారో వాళ్ళకి. అయితే మేము మూడు నెలలు చూసాము. చూస్తే మేము, మేము అనుకోలేదు, మేము అనుకున్న దానికంటే ఫాస్ట్ గా వచ్చింది. సరే ఇప్పుడు మొదలు పెడదాము అంటే మేము వాళ్ళ దగ్గర ఓకే ఒక క్రౌడ్ ఫండింగ్ కాబట్టి చిన్న బడ్జెట్ అయితే తొందరగా వస్తుందని ఒక చిన్న బడ్జెట్ చెప్పి వాళ్ళు క్రౌడ్ ఫండింగ్ రైజ్ చేసాం. సింధు ఆఫీస్ ఏం చేద్దామంటే మన ఇల్లు ఉందిగా అనింది. సో వాళ్ళ ఇంట్లో నా ఆఫీస్, మా ఇంట్లో వర్క్ షాప్స్. సో ఆ టైంలో ఇంకా నేను మొదలు పెట్టాను గాంధీ. ఇప్పుడు ఈ అమ్మాయి క్యారెక్టర్ మీద మొత్తం సినిమా తీసుకెళ్ళి ఆమె భుజాల మీద పెట్టాలి.
ఇలా నాకెవరు దొరుకుతారు? ఓకే. రాయడం వరకు బానే ఉంది. సో, వెతుకుతున్నాము. చాలా స్కూల్స్ వెతికాము. చాలా మంది అమ్మాయిల్ని కలిసాము. కథ చెప్తున్నాను. ఇలా గుండు కొట్టుకోవాలనంగానే జంప్ అందరూ. ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఒక five hundred, six hundred members అమ్మాయిల్ని కలిస్తే, అందులో నాకు చాలా నచ్చిన వాళ్ళు ఒక పది, పదిహేను మంది ఉంటే, ఒక్కరు కూడా ఒప్పుకోలేదు. I don't know for some reason ఆ ఏజ్ గ్రూపో లేకపోతే కాన్షియసో పేరెంట్స్ కూడా సినిమా కోసం గుండు కొట్టుకుంటావా అని చెప్పడం. అండ్ then ఒకరోజు ఒక ప్రివ్యూకెళ్ళాం నేను, సింధు. ఆహ్, సింధు సుకుమార్ గారికి ఆహ్, సార్ దగ్గర వర్క్ చేసింది కాబట్టి, ఆ ప్రివ్యూకి సార్ సుకృతిని తీసుకొనొచ్చారు. అండ్ సార్‌ని కలిసేసొచ్చి, "నువ్వు సుకృతిని చూసావా? అచ్చు గాంధీకి మనం అనుకున్నట్టే ఉంది." నేనసలు తిరిగి కూడా చూడలేదు. నేను ఆ! ఓకే చూస్తాలే అని చెప్పి ఇంటికెళ్ళిపోయా. ఎందుకంటే మాదో చిన్న సినిమా, ఓ ఊళ్ళో ఏదో షూట్ చేస్తున్నాము. ఎందుకు చేస్తారు? నే నేను అసలు ఫుల్ కాన్ఫిడెంట్‌గా అవ్వదు అనేసి ఇంటికెళ్ళిపోయాక సుకృతి ఫోటోలు పంపించింది నాకు. చూసి అచ్చు గాంధీలాగా ఉంది సింధు. ఎలా ఎలా తీసుకొద్దాం ఆహ్, ఇప్పుడు దీన్ని అంటే, ఆగు మెసేజ్ చేసి చూద్దామని రాత్రి పన్నెండున్నరకి ఇద్దరు పెద్ద చర్చ పెట్టుకొని సార్‌తో ఏం మాట్లాడాలి? ఎలా చెప్పాలి? అని మొత్తం చర్చించుకొని, సరే డైరెక్ట్‌గా అడేస్ అడిగేస్తా అని చెప్పి పన్నెండున్నరకి సార్‌కి మెసేజ్ చేసింది. సార్ మీకు కథ చెప్పాలి ఫర్ సుకృతి అనగానే సార్ what అని ఒక మెసేజ్ పెట్టారు. సార్‌కి అర్థం కాలే. అసలు వీళ్ళు ఎ ఎప్పుడు చూసారు? ఏం చూసారు? వీళ్ళకి ఈ ఐడియా ఎందుకొచ్చింది? సరే అని ఓ రెండు రోజుల్లో మేమెళ్ళి లక్కీగా ఆ రోజు మేము మెసేజ్ చేయకపోతే సార్ ఆహ్, ఆ నెక్స్ట్ డేనో, ఆ నెక్స్ట్ డేనో సార్ షూట్‌కెళ్ళిపోయేవారు. లక్కీగా సూపర్ టైమింగ్ అసలు. ఆ నెక్స్ట్ డే సార్ కథ విన్నారు. కథ నేను చెప్తున్నాను. ఆహ్, క్లైమాక్స్‌లో సార్ ఫుల్ ఎమోషనల్‌గా వింటున్నారు. సింధు ఎమోషనల్‌గా వింటుంది. మొత్తం విన్నాక సార్ నేను ఇంకా టెన్షన్ పడుతున్నాను. ఏమంటారు? ఏంటి అని. చాలా బావుంది. తను చేస్తే చాలా బావుంటుంది. ఆహ్, కానీ గుండు కొట్టుకుంటుందో అడుగు అడుగుదాం సార్ ముందే మాట్లాడేసి నాకంటే ముందు సార్ అంటున్నారు గుండు కొట్టుకుంటుందా చూద్దాం. ఓకే. సరే ఫింగర్స్ క్రాస్డ్ అనేసి కొన్ని రోజుల తర్వాత ఒ ఆహ్, నువ్వు ఒకసారి వచ్చి సుకృతితో మాట్లాడు. నువ్వు తబితాతో ఫాలో అప్‌లో ఉన్నావు. ఓకే. యెస్ అనుకోని నేను వెళ్ళి మాట్లాడడానికెళ్తున్నాం. దారిలో నేను సింధుతో అన్నాను. ఓకే. చూడ్డానికి బావుంది. ఆహ్, కరెక్ట్‌గా క్యారెక్టర్‌లోకి సెట్ అయ్యేలా ఉంది. ఓకే. ఇదంతా ఓకే. ఇప్పుడు ఆ అమ్మాయికి యాక్టింగ్ రాకపోతే ఎలా సింధు అని. అప్పుడు మాత్రం నేను చెప్పను. నువ్వే చెప్పు. ఇండియాలోనే అందరికంటే పెద్ద డైరెక్టర్‌తో నువ్వు నాకు నువ్వు నాకు పేజీలు పెట్టకు. నాకు కెరియర్ ఉంది. ఇన్ కేస్ యాక్టింగ్ రాకపోతే మాత్రం నువ్వు ఇట్లా నిర్మోహమాటంగా చెప్పేయి.
ఆహ్, అది నీ మీద రెస్పాన్సిబిలిటీ అని ఎళ్లి ఆడిషన్ చేయడానికెళ్తే, అక్కడ ఫస్ట్ టైమ్ ఈ పిల్లని చూసాను నేను. వచ్చింది. మా సినిమా అంతా తెలంగాణలో. నేను ఆంధ్ర యాక్సెంట్ మాట్లాడుతున్నాను అనుకుంటే తెలంగాణ యాక్సెంట్ మాట్లాడుతుంది. చూస్తే ఓహ్! తబితా గారు కూడా అలాగే మాట్లాడుతున్నారు. ఓహ్! ఓకే. ఒక ప్రాబ్లమ్ సాల్వ్డ్ అనుకున్నాను. నెక్స్ట్ నేను ఆడిషన్ చేద్దాం అనుకుంటుంటే, తను స్కూల్‌లో ఏదో పొద్దున్న జరిగిన ముందు రోజు జరిగిన కథ ఏదో చెప్తుంది. ఇలా ఫుల్ ఎక్సైటెడ్‌గా అటు ఇటు తిరుగుతున్నా మీదకొచ్చేసి ఇలా నరేషన్ స్కిల్స్ మామూలుగా ఉండలేదు. సొంత ఆడిషన్ దానికదే చేసేసుకుంది. మేమిద్దరం ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నాం. దీని తర్వాత ఇంకెందుకు ఆడిషన్, మనం మనం అనుకున్న దానికంటే బెటర్ ఆడిషన్ ఇస్తుంది అనేసి ఇంకా ఆడిషన్ తనకి తనే సెల్ఫ్‌గా చేసుకుంది. అండ్ then next day కథ వింటా అంది. సో కూర్చోబెట్టి మొత్తం కథ చెప్పాను. ఓపికగా వినింది. Like almost three hours, three and half hours వినింది. అండ్ then కథ అంతా విన్నాక ఆహ్, ఇప్పుడు గుండు, గుండు టాపిక్. సో గుండు గురించి నేను ఎలా అడుగుదాం అనుకుంటే, హే! గుండు కొట్టుకోవాలి కదా! Cool. Can I shave my head? నాకిట్లా వెనకాల వయలిన్స్, పక్కన చిచ్చుబుడ్డిలు, డ్రమ్స్, ఇంకా మామూలు ఆనందం కాదు నాకు. ఆ రోజు ఒప్పుకుంది. ఏ రోజున వచ్చి నేను కొట్టుకోను, నేను చేయలేను, ఒక్కసారి కూడా డౌట్ కూడా లేదు. అండ్ she did every ఒక టూ మంత్స్ వర్క్‌షాప్‌కొచ్చింది. అసలు ఏం పెడితే అది తినేది. నో ఫస్. ఏం చెప్తే అది చేసేది. పొద్దున్న మొదలు పెడితే ఈవినింగ్ దాకా వర్క్‌షాప్స్ ఉండేది. అండ్ ఫస్ట్ రీడింగ్‌లో ఆహ్, నేను నేను తనకేం చెప్పలేదు క్యారెక్టర్ గురించి. తను ఈ క్యారెక్టర్‌ని ఎలా చదువుతదో చూద్దాము, ఎలా ఇంటర్‌ప్రెట్ చేస్తదో చూద్దామంటే, ఈ క్యారెక్టర్‌ని నా మైండ్‌లో ఉన్న దానికంటే అట్‌లీస్ట్ ఒక వంద సార్లు బెటర్‌గా ఇంటర్‌ప్రెట్ చేసింది తను. I don't know if that happens. ఎందుకంటే నేను ఇన్ని కథలు రాసాను. ఏ రోజు ఒక యాక్టర్ నా స్క్రిప్ట్‌లో ఉన్న దానికంటే బెటర్‌గా పెర్ఫార్మ్ చేసి నేను ఎరగలేదు. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఫస్ట్ టైం అది ఒక పదమూడేళ్ల పిల్ల చేసింది. That was amazing అసలు. నేను I was mind blown. అసలు దీనికి ఎలా తెలిసింది? నేను మైండ్‌లో ఉన్నది అనుకున్నది దీనికి ఎలా తెలిసింది? లైక్ ఎలా అర్థమైంది? Because there is lot of depth, చిన్న చిన్న డీటెయిల్స్ ఉన్నాయి. అన్నీ పట్టుకుంది. ఎవ్రీ డీటెయిల్ పట్టుకుంది. నేను అనుకున్న పేస్‌లో చదువుతుంది. నేను అనుకున్నట్టు పర్ఫ్ వర్క్‌షాప్‌లో పెర్ఫార్మ్ చేసి చూపిస్తుంది. ఈ వర్క్‌షాప్‌లో ఇవన్నీ నేను చూస్తున్నాను. ఆహ్, ఒకరోజు సార్ కరెక్ట్‌గా షూట్ ముందు రోజు నైట్ వన్ ఓ క్లాక్‌కి నేను సార్‌కి ఇంకా ఫోన్ చేశాను. ఇంకా ఫుల్ జిట్టర్స్. సార్ నాకు భయమేస్తుంది, భయమేస్తుంది అంటే, అవునా నాకు భయంగా ఉంది సుకృతి ఎలా చే-" సార్ సుకృతి బాగా చేస్తది. నేను ఎలా చేస్తానో నాకు భయంగా ఉంది. అది చాలా బాగా చేస్తుంది అంటే, సార్ అవునా అని సార్‌కి ఇంకా అప్పటికి వీళ్ళిద్దరికి ఇంకా కన్ఫర్మ్డ్‌గా తెలియలేదు దాని ఫుల్ టాలెంట్. నెక్స్ట్ డే ఫస్ట్ షాట్లో తబిత గారు ఫస్ట్ షాట్లో ఫస్ట్ టేక్ నేను దాన్ని పిలిచి first shot first take okay అయిపోవాలి నాన్న, సెంటిమెంటల్లీ ఫస్ట్ టేక్ ఓకే అయితే బాగుంది. అది ఒకసారి చెప్పాను. నాకు తెలిసి సినిమాలో ninety percent of her shots are first takes, at least ninety percent. I don't know అది ఏం నేర్చుకుంది, ఎక్కడ నేర్చుకుంది. According to what sir said, sir అది ఎప్పుడు సెట్కి రాలేదు, దానికి ఏం తెలియదనే చెప్పారు. కానీ మా ఎవ్వరికి తెలియలేదు అసలు దానికి ఏం తెలుసు అని. But for thirteen year old to do that is amazing. మీరందరు చూస్తారు. I don't know రేపు మీకు సినిమా నచ్చుతుందో లేదో నాకు పక్కన పెడితే మీ అందరికీ సుకృతి మీద ఒక రెస్పెక్ట్ వస్తుంది, which will never forget, I promise. ఒక గుడ్ యాక్టర్ని చూసినప్పుడు మనకు మనసులో నుంచి ఒక రెస్పెక్ట్ వస్తుంది కదా, అది she will take that forever, that is for certain. ఇంకేది జరిగినా జరి జరగకపోయినా అది పక్కాగా జరుగుతుంది. ఆ తర్వాత ఈ ఇద్దరు నెహాల్ ఇంకా భాను, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. సో ఈ అమ్మాయికి సినిమాలో ఇద్దరు ఫ్రెండ్స్, వీళ్ళ ముగ్గురు మధ్యలో కెమిస్ట్రీ. ఎందుకంటే నాకు నా లైఫ్లో ఎప్పుడు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అబ్బాయిలు ఉన్నారు. సో నేను రాసుకున్న క్యారెక్టర్కి కూడా ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్. వీళ్ళ ముగ్గురు మధ్యలో కెమిస్ట్రీ ఎలా ఉంటుంది అనుకుంటే, వీళ్ళు షార్ట్ తర్వాత కూడా ముగ్గురు ఇలా ముగ్గురు కలిసి ఇలా హాయిగా షాప్కి వెళ్ళి చిప్స్ కొనుక్కొని తిరుగుతూ, ఊర్లో ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ, వీళ్ళు మామూలుగా ఎంజాయ్ చేయలేదు. వీళ్ళు ముగ్గురు ఇప్పుడే కలిసారు అంటే ఎవరు నమ్మేవాళ్ళు కాదు. ఆల్రెడీ నేను ఫ్రెండ్స్ ని వెతుక్కొని క్యాస్ట్ చేశాను అనుకున్నారు చాలా మంది. సో that was, అది ఇంకో అదృష్టం. సో నాకు ఇలా అదృష్టాల మీద అదృష్టాలు జరిగాయి ఈ సినిమాతో. నెక్స్ట్ తబిత గారు. బేసిక్లీ మా బడ్జెట్ చాలా చిన్నది. సార్ ఏమో మమ్మల్ని ఒక్కరోజు కూడా డబ్బులు ఉన్నాయా, క్యారవాన్ ఏ హోటల్ లేడు, ఏమీ అడగలేదు. ధైర్యంగా ఇలా వైఫ్ ని కూతుర్ని పంపించారు. నేనేదో పల్లెటూరులో షూట్ చేస్తున్నాను. నేను మామూలుగా నేను రెక్కీకి చాలా రోజులు ఆ ఊర్లో టైం స్పెండ్ చేశాను. నేను రెక్కీకి ఎవరి ఇంట్లో పడితే వాళ్ళ ఇంట్లోకి దూరి టీ తాగేదాన్ని, వాళ్ళతో ముచ్చట్లు పెట్టేదాన్ని. ఈవిడ వచ్చాక ఈవిడ కూడా నాతో కలిసి ఎవరింట్లో పడితే వాళ్ళ ఇంట్లోకి దూరి టీ తాగి ఇద్దరం కలిసి ఆ ఊర్లో మా ఇష్టం ఎక్కడ పడితే అక్కడ తింటాము. సో ఇలా సరదాగా ఉండేది. ఒక కథ చెప్పాలి. ఒకరోజు వర్షం పడుతుంది, సెట్లో చినుకులు పడుతున్నాయి, అందరూ యాక్టర్స్ కి గొడుగులు పెడుతున్నారు అంతే. సడన్ గా నేను మానిటర్ ముందు కూర్చున్నాను, నా నెత్తి మీద గొడుగుంది. నాకెవరు గొడుగు పెట్టారు వెనక్కి తిరిగి చూస్తే ఈవిడ గొడుగు పట్టుకుని నా వెనకాల నిల్చుంది. నేను ప్లీజ్ తబిత గారు నా పరువు తీకండి, ఎవరైనా చూస్తే ఈ డైరెక్టర్ చూడు ఎంత పొగరు, సుకుమార్ గారు వైఫ్ తో గొడుగు పట్టించుకొని నిల్చుంది అనుకుంటారండి. సో that అక్కడి నుంచి she stole my heart. ఆ రోజు నాకు అనిపించింది like not just a beautiful mother, wonderful friend. And every year నాకు తప్పకుండా ఇంత పెద్ద జాడి ఆవకాయ వస్తుంది, ప్రతి పండక్కి కాల్ వస్తుంది, ప్రతి like I don't have parents. So ఈ సినిమాతో నాకు మెయిన్ గా ఏం దొరికిందంటే the family I lost I found with that.
ఓకే, అమ్మో.
Can I, can I supply everybody?
Okay okay so and మా సింధు ప్రొడ్యూసర్ అని మేమందరం ఫిక్స్ అయ్యి నమ్మి తన్ని దూకాము రంగంలోకి. సార్ ఏమో కూతుర్నిచ్చి పంపించారు. అక్కడ ఊళ్ళో ఏమీ లేదు, ఉన్న ఒక్క హోటల్లో వీళ్ళు ఉన్నారు. ఎంతమంది వచ్చినా ఇప్పుడు ఒక రూమ్ లోనే అడ్జస్ట్ అయ్యేది. ఎప్పుడు కనీసం కాల్ చేసి ఇంకో రూమ్ ఉందా అని కూడా అడగలేదు. సో అసలు మాకు అర్థం కాలేదు ఏంటి వీళ్ళు నిజంగానేనా లేకపోతే. Okay, so it was it was like family. అసలు నేను ఆ, మాటల్లో చెప్పలేను. The whole thing మేము ఇమాజిన్ చేసుకున్న దానికి అక్కడ జరిగిన దానికి అసలు పొంతనే లేదు. ఆ తర్వాత మా సింధుకి ప్రొడక్షన్ టీం లేదు. సో ఓన్లీ నాకు డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉంది. సో పేమెంట్ చేయాలన్నా వాళ్ళే, సింక్ సౌండ్ కి సౌండ్ కంట్రోల్ చేయాలన్నా వాళ్ళే. వాళ్ళు ఎంతమంది అంటే ముగ్గురే ముగ్గురు, ప్రతి పని వాళ్ళే చేయాలి. అసలు వాళ్ళు నన్ను మామూలుగా తిట్టుకొని ఉండరు సెట్ మీద. So thanks Uday, Abhi, Ramya and Durga and Siddhu, ఇద్దరు my interns and dialect coach Naveen. పిల్లలందరికీ తను చాలా ఇష్టం. సో నవీన్ ని పంపించేదాన్ని నేను, పిల్లల్ని నువ్వే హ్యాండిల్ చేయి, వాళ్ళు ఎక్కడ ఎక్కడున్నా వాళ్ళ వెంటబడి తిరిగి పాపం పరిగెట్టి పరిగెట్టి డైలాగులు నేర్పించాడు. So Naveen, thank you so much. You're not here today, but I'm really thankful. And ఇద్దరు హరీలు ఉన్నారు ఈ సినిమాలో. ఒక ఒకరు రీ హా లేపేశాడు. సో నా మ్యూజిక్ డైరెక్టర్ రీ అండ్ నా editor Hari. These two are the biggest support నాకు పోస్ట్ ప్రొడక్షన్లో. నేను చేసిన తప్పులన్నీ కవర్ చేశారు పకడ్బందీగా. So thank you రీ, thanks Hari. And Chakrapani గారు, ఆ, సినిమాలో గాంధీ తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ రోల్ తాత రోల్. అండ్ తాతకి we always wanted మీలాంటి ఒక pure soul, pure hearted soul, and I'm lucky we found you. And Lavanya and Raghu who played Sukriti's parents, మీ ఇద్దరికి కూడా like thank you so much. You both did a beautiful job. Raghu climax లో ఒక సీన్తో అందరినీ ఏడిపిస్తాడు.